Vivaan, Vivaan, આ બધું બચાવી લે, આ બધું લઈ લે અને બધાને પાલ. આનો માલિકને પૈસા પણ આપી દેજે અને બધાને પાલી લે.
అపర కుబేరుడు, లక్షల కోట్లకు అధిపతైన ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు anant ambani ద్వారక శ్రీకృష్ణుడి దర్శనం కోసం పాదయాత్ర చేస్తున్నారు. తన పుట్టినరోజైన ఏప్రిల్ 10వ తారీఖుకు ద్వారకలో ఉండేలా 160 కిలోమీటర్ల పాదయాత్రను ప్రారంభించిన anant ambani మార్గమధ్యమంలో అందరినీ షాక్కి గురిచేసేలా ఓ నిర్ణయం తీసుకున్నారు. ద్వారక రోడ్డులో నడుస్తున్నప్పుడు తన పక్క నుంచి ఓ కోళ్ల వ్యాన్ వెళ్లడం గమనించారు anant ambani. తన సెక్యూరిటీకి చెప్పి ఆ బండిని తక్షణమే ఆపించిన anant ambani వెనకాల పంజరాలను ఓపెన్ చేసి కోడిని బయటకు తీయమన్నారు. దాన్ని చేత్తో తాకుతూ వీటన్నింటినీ ఎక్కడికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. షాప్లో చికెన్ అమ్మడానికి కోళ్లను తీసుకువెళ్తున్నామని డ్రైవర్ చెప్పగా anant ambani బాధపడ్డారు. ఇవంతా ఎంత రేటు ఉంటాయని అడిగి ఆ డబ్బులిచ్చి డ్రైవర్ను ఈ కోళ్లన్నింటినీ జామ్నగర్లోని వంతారాకు పంపించాలని ఆదేశించారు anant ambani. Vantara అనేది ప్రపంచంలోనే అతిపెద్ద జంతు సంరక్షణ చికిత్సా కేంద్రం. అక్కడ ఏనుగులు, సింహాలు, పులులు సహా గాయపడిన అనేక జంతువులకు వైద్యం అందించి తిరిగి వాటిని కోలుకుని మామూలుగా నడిచేలా చేస్తారు. సో అక్కడికి ఈ కోళ్లను పంపించడం ద్వారా వీటి ప్రాణాలను కాపాడాలని anant ambani ఆలోచించారు. అత్తారింటికి దారేది సినిమాలో పవన్ కళ్యాణ్ రైల్వే స్టేషన్ను కొనేయాలని పిఏకు చెప్పినట్లు తన కళ్ళ ముందు నుంచి వెళ్తున్న కోళ్లు చనిపోవడానికి వెళ్తుంటే చూడలేక వాటన్నింటినీ కొనేసి తన జంతు ప్రేమను చాటుకున్నారు anant ambani.
Vivaan, Vivaan, આ બધું બચાવી લે. હા વિવાન, આ બધું બચાવી લે, આ બધું લઈ લે અને બધાને પાલ. આનો માલિકને પૈસા પણ આપી દેજે અને બધાને પાલી લે. ઠીક છે, આ લઈ લે. हमारा ये अपना गाड़ी में रख दे सब।
चल संभालिए।